అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం కూచివాడ గ్రామానికి రావడం జరిగింది. ఈ కూచివాడ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ, అలానే ఆ ప్రకృతి వ్యవసాయం చేయటమే కాకుండా ప్రకృతి వ్యవసాయ సిబ్బందిగా అంటే ఎల్ టూగా ఇక్కడ వర్క్ చేస్తూ ముందుకు సాగుతున్న రమణమ్మ గారిని కలిసి వారి వ్యవసాయ క్షేత్రాన్ని మనం ఇప్పుడు సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే రమణమ్మ గారు.
నమస్తే సార్.
మీరు ఏం చదువుకున్నారు? అసలు ఈ వ్యవసాయంలోకి ఎలా వచ్చారు?
నేను ఇంటర్మీడియట్ దాకా చదువుకో ఉన్నాను సార్.
ఓకే.
మ్యారేజ్కి ముందు అమ్మ నాన్న వ్యవసాయం చేసేవాళ్ళు సార్. ఆ వ్యవసాయం చేస్తునేటప్పుడు నేను పొలానికి వెళ్ళి వస్తుండగా కొంచెం అనుభవం అనేది ఉండింది సార్.
ఓకే.
మ్యారేజ్ తర్వాత అత్త మామ కూడా పొలం ఉంది సార్, ఒక మూడు ఎకరాల దాకా ఉన్నది. ఆ పొలం చేసేటప్పుడు నేను వెళ్ళొస్తూ ఉండేను సార్. అందుకని వ్యవసాయం అనుభవం కొంచెం ఉండదు సార్.
మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఎప్పటి నుంచి మీరు ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చేస్తున్నారు?
ఈ ప్రకృతి వ్యవసాయంకి రావాల ఆలోచన సార్, ప్రకృతి వ్యవసాయం సిబ్బంది ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు సార్. అప్పుడు సిఆర్పిలు వచ్చి ఏమమ్మా ఈ మాదిరిగా నువ్వు ఎంతవరకు చదువుకో ఉండవు అని నన్ను అడిగినారు సార్. ఇంటర్మీడియట్ దాకా చదువుకో ఉన్నానని చెప్పినాను. ఈ మాదిరిగా ప్రకృతి వ్యవసాయం చేస్తే మీ పిల్లలు బాగుంటారు, ఆరోగ్యం బాగుంటది, స్థాయిలు బాగుంటది అని అని చెప్పి మాకు మోటివేట్ చేశారు సార్. చేయండి, ఒకసారి చేసి చూడండి అని చెప్పినారు సార్. అప్పుడు స్టార్ట్ చేశాను సార్ రెండు వేల పదహారో సంవత్సరము. ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు సార్ నేను ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి.
ఓకే. మీకు అంటే స్టార్ట్ చేసినప్పుడు మొదటి సంవత్సరం మీకు ఏమనిపించింది?
మొదటి సంవత్సరం అంటే సార్, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయాలా అని అంటే దానికి కావాల్సిన పరికరాలన్నీ మనకు అందుబాటులో ఉండాలి,
సదుపాయాలు కానీ లేదంటే మాన్యూల్స్ కానీ అన్నీ కావాలి.
ఆ అన్నీ ఉండాలి సార్.
ఓకే.
అప్పట్లో ఆవులు అనేటివి ఉండేటివి కాదు. ఆవు ఉంటేనే ప్రకృతి వ్యవసాయం చేయగలుగుతాం.
ఓకే.
ఆవు మూత్రం కానించి స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి ఆవు ఉంటేనే ప్రకృతి వ్యవసాయం చేయగలుగుతాం కాబట్టి మొదట్లో కొంచెం ఇబ్బంది అనేది వచ్చింది. బయట విలేజ్లకి వెళ్ళి ఆవు మూత్రాన్ని, ఘనజీవామృతాన్ని తెచ్చుకోవడం ద్వారా కొంచెం ప్రాసెస్ అనేది కొన్ని చేయలేకపోయినా మొదటి సంవత్సరంలో.
ఓకే.
రెండో సంవత్సరం తర్వాత ఆవును తీసుకున్నాం సార్ మేము. ఒక సంవత్సరం తర్వాత ఆవును తీసుకున్నాము. ఆవును తీసుకున్న తర్వాత ఇంకా మన ఇంటి దగ్గర ఆవు ఉన్నది కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసేదానికి మనకి ఏ ఆటంకాలు లేవు కాబట్టి చేసాం. కానీ కొన్ని ఎన్నో ఆటంకాలు వచ్చినాయి. పక్కన రైతులు కామెంట్లు చేయడము, ఈ మాదిరిగా మీరు కొట్టే కషాయాలు స్మెల్ వస్తున్నాయి అని అన్నారు సార్.
ఓకే.
కానీ మేమేమి సంకోచించలేదు, ఆ విధంగానే చేసుకుంటా వచ్చినాం సార్, ఆపలేదు.
ఓకే. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రకృతి వ్యవసాయం
కానీ అప్పుడు కొంతలో చేసా, ఇప్పుడు ఒక ఎకరా పొలంలో చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం వచ్చే నాటికి నవధాన్యాల పంట సాగని చెప్పినారు సార్. ఈ మాదిరిగా ఒక్క రకమే చల్లకుండా ఒక రకమే చల్లితే ఒక్క పోషకమే ఇస్తుంది భూమికి. ఈ మాదిరిగా తొమ్మిది పది రకాలు చల్లుకుంటే పది రకాల పోషకాలు భూమికి అందిస్తుంది అనే ఉద్యమంలో మాకు చెప్పినారు సార్.
ఒక
ఆ విధంగా స్టార్ట్ చేశాను సార్ రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో కూడా
అంటే అదే ఆ నవ అంటే అప్పుడు నవధాన్యాలు వేసారా, ఈ pmds కింద ముప్పై రకాలు వేసారా?
అప్పుడు నవధాన్యాలు సార్. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పది రకాలే, తొమ్మిది రకాలే చెప్పినారు.
ఓకే.
తర్వాత ఇప్పుడు ముప్పై రకాలు, ఇప్పుడు ముప్పై రకాలు చల్లుకుంటున్నాం. అప్పట్లో తొమ్మిది రకాలే. ఆ తొమ్మిది రకాలు వాటర్ లేకపోయినా కానీ ఒక ద్రవజీవ అమృతంతోనే సక్సెస్ అయింది సార్.
మరి ఇప్పుడు ప్రస్తుతం మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న భూమి ఎంత, దానిలో ఏ ఏ పంటలు పండిస్తున్నారు?
మాకున్నది ఒక ఎకరం పొలం సార్.
ఓకే.
ఆ ఒక ఎకరా పొలం చేస్తున్నాను సార్ నేను. మూడు క్రాపులు పెడతాను సార్ సంవత్సరం లోపల.
ఓకే.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచాలనే ఉద్దేశంతో మూడు వందల అరవై ఐదు రోజులు పంట ఉంటుంది.
పంట అయితే ఉంటుంది.
మార్చి నెలలో వచ్చి నవ నవధాన్యాలు సాగేస్తాం సార్, pmds అని. మార్చి, ఏప్రిల్, మే దాకా ఉంటుంది సార్ అది. దాన్ని కలయి దున్నేసేసి జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ దాకా ప్యాడీ వేస్తాం sir, kharif paddy. September, October రెండు నెలలు మళ్ళీ pmds చల్లుకుంటాం సార్. నవంబర్ నెలాఖరులో మళ్ళా రబీ పెడతాం సార్. నవంబర్, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా ఉంటుంది సార్. మళ్ళీ మార్చి
ఓకే. అంటే ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్లో వరి అనేది రెండు సార్లు వేస్తున్నారు.
రెండు సార్లు సార్.
ఈ వరి రెండు వరి పంటలకి మధ్యలో pmds వేస్తున్నారు.
అవును సార్,
అంటే ఆ విధంగా మీరు ఆ పంట మార్పిడి అనేది చూపిస్తున్నారు. దానివల్ల మీరు ఇది బెనిఫిట్ పొందుతున్నారు.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు వరి హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చినట్టుంది.
అవును సార్.
ఒకసారి ఆ ప్రాక్టీసెస్ గురించి మన రైతు సోదరులకు కూడా తెలియచేద్దామండి.
సరే సార్.
రమణమ్మ గారు, అంటే ప్రజెంట్ చూస్తే కనుక ప్యాడీ ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ స్టేజ్కి వచ్చినట్టు కనిపిస్తుంది.
అవును సార్.
ఈ వెరైటీ ఈ ప్యాడీని ఎప్పుడు నాటారు?
జూన్ ఐదు సార్.
ఓకే. మరి ఈ వరి నాటే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
ఈ వరి నాటు వేసుకునే ముందు సార్ ఒక ఒకటిన్నర నెల ముందు pmds అనే విధానాన్ని పాటించాం సార్ దీంట్లో.
ఓకే.
అది ఎందుకంటే దీనికి సత్వ కోసం సార్. ఒకే రకం వేస్తే ఒకే పోషకాలు ఇస్తుంది, అందుకనే ముప్పై రకాలు వేస్తే ముప్పై రకాల పోషకాలు భూమికి అందిస్తుందని pmds విధానాన్ని పాటించినాం సార్ దీంట్లో.
ఓకే.
పాటించిన తర్వాత పిఎం
ఆ ముప్పై రకాల విత్తనాలు చల్లి తర్వాత ఏం చేశారు?
చల్లినాం సార్, ఎద చల్లినాం సార్. ముప్పై రకాలు చల్లిన తర్వాత ఒక ఇరవై రోజుల తర్వాత ఆకుకూరలు అనేటివి మాకు దీంట్లో తీసుకున్నాం సార్,
ఓకే, పిఎండిఎస్ లోంచి ఆకుకూరలు మీరు తీసుకోగలిగారు. ఓకే.
తీసుకోగలిగినాం సార్. ఆకుకూరలు ఒక ముప్పై రోజులకి ముల్లంగి అట్టాటివి ఒక రెండు మూడు తీసుకున్నాం సార్. తీసుకునేసిన తర్వాత నలభై రోజుల తర్వాత దీంట్లో డ్రమ్ చేసేసాం సార్. దాన్ని డ్రమ్ చేసేసిన తర్వాత పది రోజులు మరగబెట్టాం సార్. డ్రమ్ చేసిన తర్వాత ఆ దుక్కిలో డ్రమ్ చేసేటప్పుడు ఘనజీవామృతాన్ని రెండు వందల కేజీలు వేసాం సార్ దీంట్లో.
ఓకే, ఆ విధంగా సిద్ధం చేసి ఉంచారు భూమిని.
అవును సార్,
మీరు అంటే పిఎండిఎస్ వేసినప్పుడు ఫార్టీ డేస్కి కలిదున్నిచ్చామన్నారు.
అవును సార్.
అంటే ఈ ఫార్టీ డేస్ అనేది ఫిక్స్డా లేదంటే దేన్ని బట్టి మీరు ఆ ఫార్టీ డేస్ అనేది డిసైడ్ చేస్తారు?
అంటే forty days forty five days అయితే మనకు పోషకాలు భూమికి బాగా లభిస్తాయి సార్. ఫార్టీ ఫైవ్ అయిందంటే పూత వచ్చేసిందంటే పోషకాలు ఏరుల్లో ఉండవు. అందుకని చెప్పి మేము ఫార్టీ ఫైవ్ డేస్కి లేకపోతే ఫార్టీ డేస్కి కలయి దున్నేస్తాం సార్.
ఓకే, అదేనా లేదంటే ఆ మొక్క అనేది కాండం అది అంతా ముదురుతుంది కలుగ?
ముదురుతుంది, మళ్ళా దుక్కి దున్నేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే, సో అందువల్ల forty to forty five days మధ్యలో దీన్ని అనేది.
అవును అంతే సార్, కలయి దున్నేస్తాం సార్.
ఓకే, మరి ఎంత మీరు విత్తనం అనేది తీసుకున్నారు ఈ ఎకరానికి?
ఇరవై ఐదు కేజీలు సార్, ఇరవై ఐదు కేజీలు పదులు సార్ ఈ నంబరు.
ఇరవై ఐదు కేజీలు.
ఇరవై ఐదు కేజీలు వడ్లు తీసుకున్నాం సార్. ఒక ఐదు సెంట్లలో పది సెంట్లలో నేను నారుమడి సిద్ధం చేసుకున్నాను సార్. ఆ వరి విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకున్నాను సార్. అంటే తెగుళ్ళు అట్లాంటివి దానికి సోకకుండా ముందుగా నివారణ చేసుకునే దానికి విత్తన శుద్ధి అనేది చేసినాను సార్. మొలక శాతం బాగా రావడానికి విత్తన శుద్ధి చేసుకొని నారుమడి సిద్ధం చేసుకున్నాను సార్.
అంటే ఆ వరి నారుమడి ఎన్ని రోజులకి మళ్ళీ తీసి మీరు నాటడం అనేది జరిగింది?
ముప్పై రోజులకు సార్.
థర్టీ డేస్ నారుమడి దిబ్బ నుంచి తీసేసారు.
అవును సార్.
ఏ ఏ పద్ధతిలో దీన్ని నాటారు ఇక్కడ?
ఇది లైన్ సోయింగ్ వేసాను సార్ నేను.
అంటే ఈ లైన్ సోయింగ్ పద్ధతిని ఎందుకు తీసుకున్నారు, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి?
సార్ మామూలుగా వేస్తే దగ్గర దగ్గరగా గుచ్చి పెడతారు సార్. అందుకని చెప్పి తెగుళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నాయి సార్. గాలి వెలుతురు సోకకుండా తెగుళ్ళు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఈ లైన్ సోయింగ్ అనేది ఎడంగెడంగా నాటుకుంటాము, చక్కగా నాటుకుంటాము. ఒక పక్క అలా కషాయాలు స్ప్రే చేసుకోవాలన్నా కానీ మనకు అనుకూలంగా ఉంటది కాబట్టి పంటకి బాగా అనుకూలంగా ఉంటది కాబట్టి లైన్ సోయింగ్ ఎంచుకున్నాను
మరి ఈ ప్యాడీ వెరైటీలో అంటే ఈ పదుల రకాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి? అంటే లేదంటే రెగ్యులర్గా మీరు ఇదే వెరైటీ వేస్తుంటారు?
సార్. రెగ్యులర్ గా ఇదేమి వేయం సార్ మేము. ఖరీఫ్కి ఒక విధంగా, రబీకి ఒక విధంగా పంట పెట్టుకుంటాం. పంట మార్పిడి అనేది చేస్తూ ఉంటాము.
ఓకే
రబీలో వచ్చి బీపీటీలు వేసాం సార్.
ఓకే.
ఇప్పుడు ఖరీఫ్కి ఇది పదులు సార్. దీనికి ఇప్పుడు మార్కెటింగ్ బాగా ఉంది సార్. ఇది బొరుగులకు కానీ దేనికైనా కూడా ఇప్పుడు తీసుకెళ్తున్నారు సార్. అందుకని పదులు వేసుకున్నాను సార్ నేను.
మామూలుగా నార్మల్గా అయితే ఈ టైంలో కోస్తాంధ్ర వైపు కానీ అటు సైడు ఇప్పుడే నాట్లు వేసి ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా అయ్యే టైం, కానీ ఇక్కడ అంటే ప్యాడీ ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ అయ్యి మళ్ళీ రెడీగా ఉంది అంటే ఎందుకని మీకు ఇది ఇక్కడ అనుకూలంగా ఉంది ఈ విధంగా?
ఉంది సార్. ఇక్కడ ఏంటంటే సార్ ఇక్కడ ఏంటంటే మాకు వాటర్ అనేటివి ఎప్పుడు ఉంటాయి సార్. పంటలు పెట్టుకోవడానికి మూడు వందల అరవై water source borewell sir, borewell sir.
అంటే మీకు వాటర్ సోర్స్ ఎలా ఉంది, ఇక్కడ ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు?
ఇక్కడ వాటర్ వల్ల పండించుకుంటాము. పంట నీళ్ళు ఎప్పుడు ఉంటాయి,
మీకు నీరు అనేది పుష్కలంగా దొరుకుతుంది. ఓకే
దొరుకుతుంది సార్. స్వర్ణముఖి కూడా దగ్గరగా ఉంది మాకు, అందుకని వాటర్ అనేటివి తగ్గవు. ఇక్కడ మూడు క్రాఫ్లు పెడతాం సార్ మేము.
ఓకే.
ఈ పంటలు అనేది కూడా మేము ఒకే క్రాఫ్ వేయం సార్, మార్చుకుంటా ఉంటాం.
అంటే ప్యాడీ వేసినా కానీ వెరైటీ అనేది మారుస్తారు.
ప్యాడీలో రకం మారుస్తాం.
అంటే ఈ ప్యాడీ ప్యాడీకి మా వెరైటీ వేసే ముందు మధ్యలో మటుకి pmds వస్తూ ఉంటుంది.
అవును సార్, అవును సార్.
ఈ సైకిల్ ఇలా అవుతూ ఉంటుంది.
అవి అది మాత్రం మారదు సార్, అది మాత్రం ముప్పై రకాలు చల్లుకుంటానే ఉంటాం సార్.
ఓకే. మరి మీరు నాటు వేసే ముందు భూమిని సిద్ధం చేశారు, కొన్ని వాటికి భూమికి కొంత సారాన్ని అయితే అందించారు.
అందించాను
మరి వరి నాటిన తర్వాత ఈ స్టేజ్ వచ్చే వరకు ఏమన్నా న్యాచురల్ ఫెర్టిలైజర్స్ కానీ ఇచ్చారా?
సార్, ఇచ్చాను సార్. పంట పెట్టిన ఇరవై ఐదు రోజుల నుంచి సార్ దీనికి పోషకాలు లభించాలని ప్రతి పది రోజులకు ఒకసారి బారించుకుంటాం సార్. లేదా ఇప్పుడు ఎన్ని నెలలు ఉంటుందో అన్ని నెలల్లో కూడా మేము పదిహేను రోజులకు ఒకసారి జీవామృతం పారిస్తాం సార్.
దాన్ని
మధ్యలో మనకి ఏదన్నా పంట కానీ ఒక రోజు దిగుబడి తక్కువగా ఉన్నది అనుకుంటే ఘనజీవామృతం రెండోసారి వేసుకుంటాం సార్.
అంటే అంటే పొడి చేసి చల్లుతారా లేదంటే గడ్డలు కొన్న ఇసిరే పొడి చేసేసి చల్లుతారు.
వేసుకున్నాం సార్. లేదు సార్, పొడి చేసుకుంటాం సార్. పొడి చేసుకొని సాలల్లో చల్లుకుంటా పోతాం సార్. సత్వ కోసం అయ్యే ఇచ్చినాం సార్.
ఓకే.
pmds వేసుకున్నాం కదా, ఈ జీవ
అంటే ఈ పంట కాలంలో పంట మీరు ఎప్పుడైతే వరి నాటారో ఆ తర్వాత అయితే మటుకి ద్రవజీవామృతం ఘనజీవామృతం అనేది యూజ్ చేశారు.
ఆ రెండు ఇచ్చాం సార్. ఈ మధ్యనే ఒక పదిహేను రోజుల ముందు సప్తధాన్యాంకుర కషాయం స్ప్రే చేసాం సార్ దీనికి.
ఓకే. ఈ
అంటే షైనింగ్కి, గింజ వెయిట్కి
ఓకే. అది సప్తధాన్యాంకుర కషాయం ఏ విధంగా తయారు చేశారు?
సప్తధాన్యాంకుర కషాయం సార్. ఏడు రకాల ధాన్యాలు తీసుకున్నాం సార్ మేము.
ఏమేమి తీసుకున్నారు?
పెసర, మినుము, సజ్జ, రాగులు, జొన్నలు, నువ్వులు, కొర్రలు. ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలి సార్ అవి. ఆ ఏడు రకాలు ధాన్యాలు మనం తీసుకొని
ఈ ఎకరానికి ఎంత క్వాంటిటీ తీసుకున్నారా ధాన్యాలన్నీ కూడా?
half K G half K G sir, half K G.
ప్రతిదీ కూడా half KG half.
నువ్వులు కూడా హాఫ్ కేజీ సార్. కానీ నువ్వులు మాత్రం ఇరవై నాలుగు గంటలు నానబెట్టాలి సార్. ఇవి మాత్రం ఒక ఐదారు గంటలు నానితే చాలు సార్. అవి మిక్సీకి వేసేసుకుంటాం సార్ బాగా మెత్తగా. అవి వేసేసుకున్న తర్వాత ద్రవ పదార్థం లాగా వస్తుంది సార్ అది.
అంటే వడపోస్తారా?
దాన్ని అంతే పేస్ట్ లాగా వస్తుంది సార్.
అంటే అంటే లేదంటే పేస్ట్ లాగా వస్తుంది.
దాన్ని స్ప్రే చేస్తాం సార్.
అంటే వడపోసేసుకుని లిక్విడ్ ఏదైతే వస్తుందో దాన్ని
అవును సార్, లిక్విడ్ స్ప్రే చేస్తాం సార్. స్ప్రే చేస్తే అది గింజ వెయిట్ కానీ షైనింగ్ కానీ బాగుంటుంది సార్.
ఓకే. గింజ నాణ్యత అనేది బాగా వస్తుంది.
అవును సార్,
మెయిన్ వెయిట్ బాగా మీకు
వస్తుంది సార్.
ఏ స్టేజ్లో ఇవ్వాలి కరెక్ట్గా?
పాల మీదకి వచ్చేసిన తర్వాత సార్, పాల మీదకి వచ్చిన తర్వాత కొంచెం గింజ గట్టిపడిన తర్వాత సార్, కొయ్యబోయే ఒక పదిహేను రోజుల ముందు ఇచ్చుకుంటే మంచి బాగుంటుంది సార్.
ఓకే, మనకి ప్రధానంగా ఈ వరిలో ఎటువంటి పురుగులు, దోమలు లేదంటే తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటుంది. దానికి ఒకవేళ ఆశిస్తే మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
సార్ నేనైతే దీనికి ముందుగానే ప్లానింగ్ చేసుకుంటాను సార్. నేను ప్లానింగ్ చేసుకున్నాను సార్. ఒక మూడు రకాల కషాయాలు అంటే ఆరు నెలలు నిలువ ఉండేటివి ముందుగానే తయారు చేసి పెట్టుకుంటాం సార్ మేము. అంటే తెల్లదోమ బడినా, తెల్ల తెగులు పడినా, పచ్చదోమకి, ఆ మోము పిప్పికి ముందుగానే తయారు చేసి పెట్టుకుంటాం సార్.
అంటే అవి మనకి అటాక్ అనేది జరిగినప్పుడు కాకుండా ముందుగానే అడ్వాన్స్డ్గా ఉండాలి.
ముందుగానే స్ప్రే చేస్తాం సార్, ముందుగానే స్ప్రే చేస్తాం సార్. అందుకని మాకు తెగుళ్ళు అనేటివి తగలలేదు సార్. అందుకని తెల్ల తెగులు పడ్డా సార్. దానికి మాత్రం మారేడు పత్ర కషాయం స్ప్రే చేశాను సార్.
అంటే అది దాన్ని ఏ విధంగా తయారు చేశారు?
మారేడు పత్ర ఆకులు ఒక పది కేజీలు తీసుకుంటాం సార్. దాన్ని బాగా దంచుకుంటాం సార్. దంచుకొని పది లీటర్ల ఆవు మూత్రంలో ఈ ఆకులు అనేటివి వేసేసి బాగా తెల్లనిస్తాం సార్. తెల్లనిచ్చిన తర్వాత ఆ సారం అంతా బాగా దిగుతుంది.
అంటే
ఆ పిప్పినంతా వడగట్టేసేసి ఈ సారాన్ని తీసుకొని ఇరవై లీటర్లకి ఓ రెండు లీటర్లు మారేడు పత్ర కషాయాన్ని దాంట్లో వాటర్కి ఈ రెండు లీటర్ల మారేడు పత్ర కషాయాన్ని స్ప్రే చేస్తాం
అంటే అదే ఇరవై లీటర్ల వాటర్ వాటర్కి దానివల్ల మీకు అంటే కంట్రోల్ అయినట్టు అనిపించిందా?
అనిపించింది
మరి ఈ పదుల వెరైటీ పంట కాల వ్యవధి ఎంత?
సార్. ఇప్పుడు నారుమడి కానించి సార్, నారుమడి ముప్పై రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల లోపల నాటుకుంటాం సార్. పంట కోతకు వచ్చే వచ్చేసరికి నూట ఇరవై రోజులు పడుతుంది సార్.
టోటల్గా ఒక వన్ ట్వంటీ డేస్ వరకు పట్టొచ్చు.
అంతే సార్, నూట ఇరవై రోజులు పడుతుంది సార్.
మరి అలానే అంటే నేను కనుక చూస్తే ఒక టూ సైడ్స్లో మీరు ఎల్ షేప్లో వేరే కూరగాయ పంటలు, ఆకుకూరలు కనిపిస్తున్నాయి. అది ఏంటిది అసలు?
వేస్తున్నాం సార్. ఇదేంటంటే సార్, ప్రధాన పంటకి ఇంత అవుతుంది, దానికి ఈ బెడ్ మీద అంటే ఒక ఐదు అడుగులు బెడ్ తీసి దాని మీద కూరగాయలు అవి పెట్టినందువలన ఇంటికి జరిగిపోతూ దీనికి కూడా మాకు ఆదాయం వస్తుంది సార్.
ఓకే.
దీనికి పెట్టుకునే దానికి ఖర్చులకి, కషాయాలకి కానీ, ఇన్పుట్కి కానీ, సత్తవకు కానీ పెట్టుకునే దానికి కొంత ఖర్చు అనేది దాంట్లో తీసుకుంటున్నాం సార్.
ఓకే, ఇప్పుడు ఆ ఎల్ షేప్లోనే మీరు వేశారు కదా, దానికి రీజన్ ఏమన్నా ఉందా?
ఉంది సార్. ఇప్పుడు ఎల్ షేప్ అని అంటే ఇప్పుడు మనం కషాయాలు స్ప్రే చేసుకోవాలి, ఈ కూరగాయలు అవి ఉంటే దాటుకొని పోయేదానికి ఇబ్బందిగా ఉంటుంది అని ఎల్ షేప్ అనేది ఎంచుకున్నాం సార్.
ఓకే
ఈ ఎల్ షేప్ లోనే బెడ్ ఐదు అడుగులు బెడ్ తీసుకొని దాని మీద కూరగాయలు పెట్టుకుంటాం సార్. రెండు పక్కల ఖాళీగా ఉంటాం సార్.
ఓకే.
దాంట్లో మనం కొబ్బరి పండ్ల మొక్కలు కానీ అట్లాంటివి పెట్టుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఈ ఎల్ షేప్ మోడల్ వచ్చేసి ఏంటిది?
A grade model sir.
ఈ ఏ గ్రేడ్ మోడల్లో మీరు ప్రజెంట్ ఏ ఏ పంటలు వేశారు?
ఈ ఏ గ్రేడ్ మోడల్లో ఐదు అడుగులు బెడ్ తీసుకొని పదకొండు రకాల కూరగాయలు పెట్టినాను సార్. మూడు రకాల మూడు రకాల ఆకుకూరలు సార్.
ప్రజెంట్ ఏమున్నాయి?
తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, చిర్రాకు. కాయగూరలు వచ్చి గోరు చిక్కుడు, చెట్టు చిక్కుడు, వంగ, బెండ, టమోటా పెట్టినాను
సో ఈ విధంగా అయితే కూరగాయ రకాలు అనేవి మీరు పెట్టుకున్నారు.
పెట్టున్నాను.
దాని నుంచి మరి వచ్చే వెజిటబుల్స్ మీరు ఇంట్లోకే వాడుకుంటున్నారా లేదంటే బయట కూడా అమ్ముకోగలుగుతున్నారు?
మాకు సరిపోను మిగులుతున్నాయి సార్. కొంతమంది మహిళలకు అమ్ముకుంటున్నాను సార్ నేను.
ఓకే, ఊర్లోనేనా?
అవును సార్, ఊర్లోనే సార్.
సేంద్రియ పద్ధతిలో మీరు చేస్తున్న ఈ ప్రాక్టీసెస్ వల్ల పంట కూడా చూడటానికి చాలా ఆరోగ్యకరంగా ఉంది. అయితే మరి మనకి ఏదేమైనా సరే ఫైనల్గా రైతుకు కావాల్సింది దిగుబడి.
అవును సార్.
ఆ దిగుబడి పరంగా చూస్తే మీరు ఇప్పుడు ఈ వరిలో ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు?
సార్ మాకు ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన తర్వాత సార్ నలభై మూడు నుంచి నలభై ఐదు బస్తాల దాకా వస్తాయి సార్ ఇక్కడ.
ఓకే.
ఈ నలభై మూడు నుంచి నలభై ఐదు బస్తాలు ఒక బస్తా రేట్ వచ్చి పద్నాలుగు వందల యాభై రూపాయలు సార్ ఇప్పుడు మార్కెటింగ్ ఉండేది.
మీరు మార్కెటింగ్ అంటే కస్టమర్స్ మీ దగ్గరికి అప్రోచ్ అవుతున్నారా లేదంటే మీరు వెళ్ళాల్సి వస్తుందా?
అవును సార్. కొంతమంది ధాన్యం కోసం వస్తారు సార్, కొంతమంది రైస్ కావాలని వస్తారు సార్. అంటే మేము ఒకే విధంగా కాకుండా ధాన్యం కావాల్సిన వాళ్ళకి ధాన్యము, రైస్ కావాల్సిన వాళ్ళకి రైస్, అంటే ఒక సంవత్సరం పంట దిగుబడి అంతా ఎత్తిపెట్టి పెట్టుకుంటాం సార్.
ఎట్లా ఏది కావాలనుకుంటే
ఏది కావాలన్న వాళ్ళకి మా గ్రామంలోనే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదా, ఇది బాగుంటది అని వచ్చిన వాళ్ళకి రైస్ కావాల్సిన వాళ్ళకి రైసు, ధాన్యం కావాల్సిన వాళ్ళకి ధాన్యము ఇచ్చి మార్కెటింగ్ చేసుకుంటున్నాం సార్.
అలా. మరి అలానే ఈ పంట ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ వరి పంట ఉంది, దానికి ఖర్చు ఎంత అయింది?
అవును సార్.
పెట్టుబడి అవ్వచ్చు లేదంటే ఖర్చు అవ్వచ్చు.
ఖర్చు సార్ మాకు పదివేల నుంచి ఒక పద్నాలుగు వేల లోపు అయింది సార్.
వేటి వేటికి ఆ పద్నాలుగు వేలు ఖర్చు వస్తుంది.
స్టార్టింగ్ భూమి సిద్ధం చేసుకునే దానికి సార్, దుక్కిలకి, కూలీలకి, పంట కోతకి, కషాయాలకి, దాని సత్వ కోసం ద్రవజీవామృతాలకి అన్నిటికీ కలిపి సార్ పద్నాలుగు వేల ఐదు వందలు అయింది. పద్నాలుగు వేల ఐదు వందలు పైనే ఒక ఐదు వందలు అటు ఇటు సార్ అయింది సార్. ఇప్పుడు దాంట్లో ఖర్చు వచ్చింది కాబట్టి మేము ఎల్ షేప్లో వేసుకున్నాం కదా సార్, bed A grade model.
ఇప్పుడు అదే A grade model.
దీంట్లో కొన్ని కూరగాయలు అనేది పెట్టినాం సార్, ఆకుకూరలు, కూరగాయలు. అది రీసోయింగ్ చేసుకుంటా ఉంటాం సార్ వచ్చిన పంట తీసుకొని. దాంట్లో ఒక తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు దాంట్లో నాకు వచ్చింది సార్. ఈ పద్నాలుగు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు నాకు లెస్ చేసుకున్నాను సార్. అంటే దీంట్లో సగం రాబడి వచ్చింది కదా, ఇంకా నాకు మిగిలింది వచ్చి మూడు వేల ఐదు వందల రూపాయలు నాకు ఖర్చు కనబడుతుంది సార్.
ఓకే, ఖర్చు కనపడుతుంది ఖర్చు కనపడుతుంది. మరి అలాగైతే ఈ పెట్టుబడి పోంగా అంటే ఒక పంట నుంచి
సార్
ఎంత మీరు ఇన్కమ్ని జనరేట్ చేసుకోగలుగుతున్నారు?
ఇప్పుడు మామూలుగా
అంటే కేవలం అంటే ఒకవేళ మీరు చెప్పినట్టు బియ్యంగా మార్చుకుంటే ఎంత ఇన్కమ్ని వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది?
సార్ ఇప్పుడు మామూలుగా మనం ఒక బస్తా మార్కెటింగ్ చేసుకున్నామంటే పద్నాలుగు వందల యాభై రూపాయలే వస్తుంది సార్. కానీ మేమేందంటే కొంచెం మాగిన తర్వాత రైస్ చేసుకుంటున్నాం సార్. ఆ రైస్ అనేది ఇక్కడ డెబ్బై రెండు కేజీలు సార్ ఒక బస్తా ధాన్యం డెబ్బై రెండు కేజీలు. మనం ఆడించుకుంటే యాభై కేజీలు అంటే రెండు ఇరవై ఐదు కేజీలు కట్టలు వస్తాయి సార్. ఒక కట్ట వచ్చి పద్దెనిమిది వందలు సార్. ఆ లెక్కన వేసుకున్నా కానీ మనకు తొంభై ఐదు వేలు తొంభై ఎనిమిది వేలు వస్తుంది సార్ ఒక సీజన్కి.
పంటని అట్లా మరి సంవత్సరంలో మీరు రెండు సీజన్స్కి వరి వేస్తున్నారు, దాన్ని బట్టి దగ్గర దగ్గరగా మీరు రెండు లక్షల దగ్గర దగ్గరగా మీరు రీచ్ అవుతున్నారు.
అవును సార్, సంపాదించుకుంటున్నాం సార్. ఇప్పుడు ఏంటంటే pmds వేస్తున్నాం కదా సార్, దాంట్లోని రెండు రకాల ఆకుకూరలు ఇప్పుడు గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర వేసినామంటే ఒక ఎకరాలో అది రెండు వందల కట్టలు అమ్ముకోవచ్చు, ఇది రెండు వందల కట్టలు అమ్ముకోవచ్చు సార్.
మ్మ్.
కట్ట ఇరవై రూపాయలు ఆ లెక్కన వేసుకున్నా కానీ మనకు ఒక పిఎండిఎస్ లో దిగుబడి అనేది ఐదు వేలు ఐదు వేల ఐదు వందల రూపాయలు ఆదాయం పొందొచ్చు.
అంటే ఆదాయం
సత్తవక్కి ఉంటుంది.
సో ఎట్లా లేదన్నా మీరు ఆల్మోస్ట్ అంటే రెండు లక్షల ఆదాయం కనిపిస్తుంది.
అవును సార్.
రెండు లక్షలు అంటే ఒక ఎకరం నుంచి తీసుకోగలగడం అనేది మంచి విషయం.
అవును సార్.
రైతుకు కూడా మంచి గిట్టుబాటు అయిందనే చెప్పుకోవచ్చు.
అవును అవును సార్.
మీరు అంత సక్సెస్ఫుల్గా ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఫ్యామిలీ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ మీకు దొరుకుతుంది?
నేను ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఇంత సక్సెస్ గా చేసేందుకు నాకు మా ఆయన ఎక్కువ సపోర్ట్ సార్.
ఓకే.
ఇంట్లో నేను ఇది చేయాలయ్యా అని అంటే నాకు అడ్డం చెప్పకుండా చేద్దామని చెప్తారు సార్.
అంటే మీరంటే అప్పుడు ఆ క్లాసెస్ అవి విన్నారు, మోటివేట్ అయ్యారు. మరి వాళ్ళకి ఎవరు తెలియజేశారు దీని ఇంపార్టెన్స్?
నేను అక్కడ పాలేకర్ గారి ట్రైనింగ్ ఒక పది రోజులు వెళ్ళాను సార్, గుంటూరు.
ఓకే, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు.
అవును సార్, స్టార్టింగ్ లో నేను దీంట్లో జాయిన్ అయినప్పుడు అక్కడికి నేర్చుకున్నాను సార్, చాలా తెలియని విషయాలన్నీ నేర్చుకున్నాను సార్. నేర్చుకొని నేను దీంట్లో చేసిన తర్వాత నాకు అనుభవం వచ్చింది సార్. ఆ అనుభవాన్ని మా ఆయనకి చెప్పి ఆయనకు కూడా నేర్పించాను సార్. ఇప్పుడు నేను పొలం దగ్గర నేను ఉండాల్సిన అవసరం లేదు సార్, ఆయనే చేస్తాడు సార్.
ఓకే
ఏదైనా ప్రిపేర్ చేసి ఇచ్చి ఇచ్చిపోయినామంటే ఆయన స్ప్రే చేయడం కానీ అన్ని చూసుకుంటాడు సార్ నాకు దగ్గరుండి.
ఓకే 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 అండి. అంటే మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని నిర్ణయం తీసుకోవటం ఒక మంచి విషయం. కానీ అట్లా నిర్ణయం తీసుకున్న టైంలో మీరు విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ, అంటే ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల పంటలు ఏం పండుతాయని మిమ్మల్ని ఎంకరేజ్ చేయపోగా మిమ్మల్ని విమర్శించేటప్పుడు ఆ విమర్శలకి మీరు కృంగిపోకుండా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రకృతి వ్యవసాయంలో మీరు విజయం సాధించాలని అదే దిశగా మీరు అడుగులు వేసి ప్రకృతి వ్యవసాయంలో మంచి సక్సెస్ని మీరు చూస్తున్నారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.